Hi, welcome back. Tenth N D R F Vijayawada. మేము డ్యూటీ పర్పస్ మీద తిరుపతి తిరుమల దేవస్థానం తొమ్మిది రోజుల బ్రహ్మోత్సవాలకి వచ్చాము. ఇందులోట ఫస్ట్ ఇప్పటికి ఐదవ రోజు. ఈరోజు మోహిని అవతారము వాహనము, మోహిని అవతార వాహనం పైన వెంకటేశ్వర స్వామి మాడవీధుల్లో దర్శనం మనకు ఇచ్చారు. ఈ మోహిని అవతారం అనేది ఐదవ రోజు. ఈరోజు మార్నింగ్ ఏడు గంటలకు బయలుదేరి ఎనిమిది గంటలకు బయలుదేరి పది గంటలకి ఇది కంప్లీట్ అయిపోయింది. ఈ మోహిని అవతారం ప్రత్యేకత ఏమిటనేది చూడు మనం ఒకసారి. మీరు మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇది కూడా ఒకసారి. ఎవరికైనా ప్లీజ్ ఇది నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల కొంతమందికి రీచ్ అవుతుంది చాలా మంది వరకు. ఎందుకంటే ఈ దర్శనానికి రాకపోయిన వాళ్ళకి ఈ అవతారాలన్నీ చూసే అవకాశం ఉంటుంది. ప్రతిదీ కూడా నేను పెడతాను. మార్నింగ్ ఈవినింగ్ ఏ అవతారం అయితే ఆ అవతారానికి నేను పక్కా వీడియోస్ నేను పెడుతూనే అప్డేట్ చేస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా మంచిది. లైక్ చేయడం వల్ల కొంతమంది రీచ్ అవుతుంది. గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
శ్రీ వెంకటేశ గోవింద నందన గోవింద
నవనీత చోర
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.